బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ప్రస్తుతం మనం ఉన్నాం చికోటి ప్రవీణ్ గారి ఇంట్లో. ఎందుకో తెలుసా? ఆయన ఇంట్లో మీనియేచర్ కౌస్ వచ్చాయి. వాటిని చూద్దామని చెప్పి అలాగే మీకు చూపిద్దామని చెప్పేసి మేము కూడా వచ్చాం. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎప్పుడు తీసుకొచ్చారు, అవి ఎంత కాస్ట్ ఉన్నాయి, ఏం తింటాయి, ఎలా ఉంటాయి, అన్నీ కూడా ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రవీణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, జై శ్రీరామ్.
నేను ఇప్పుడు చూసారా, మీరు ఎప్పుడు అంటారు కదా క్యాషినో కింగ్ అంటారు, ఎందుకండి మేడం అలా అంటారు నన్ను అని. ఈరోజు అనలేదు చూసారా?
అవును, అలా లేదు. రెండు రాష్ట్రాలలో చాలా టైటిల్స్ పెట్టేశారు నాకు.
పోనీలేండి, మంచిదే, ఏం కాదు.
పెట్టుకొని హ్యాపీ, జనాలు తృప్తి పడితే అంతకంటే ఏం కావాలి.
మీ గురించి మాట్లాడుకుంటున్నారంటే
మనం మాట్లాడుకుంటారు, మన గురించి మాట్లాడి వాళ్ళు ఆనందపడతారు.
మరి
కాకపోతే వాళ్ళ ఆనందాలు ఎక్కువసేపు నిలబడి నా గురించి యాంటీ మాట్లాడిన వాళ్ళవి.
కానీ కౌసు భలే ఉన్నాయండి. అసలు ఇంత బుజ్జి బుజ్జి కౌసు ఎక్కడి నుంచి తెచ్చారండి?
ఇవన్నీ ఇప్పుడు అడల్ట్ కాయిన్స్. ఇవి నా ఫ్రెండ్ హ్యాపీగా తిరుగుతాయి.
ఇవి ఇంట్లో తిరిగేస్తున్నాయి మంచిగా మీకు అసలు.
కాకినాడలో నా ఫ్రెండ్ ఉంటారు, అతని ఫ్రెండ్ది రాజుగారు అని ఉంటారు. ఆయన నాకు బాగా జంతువులు అంటే ఇష్టం అని చెప్పి నాకు గిఫ్ట్గా పంపించారు.
మీరు యానిమల్ లవర్ కదా, ఎట్లయినా యానిమల్స్ అంటేనే బాగా ఇష్టం మీకు.
నా
మీరు ఒక మినీ జూనే నిర్వహిస్తుంటే అక్కడ.
అందుకే నాకు చాలా ఏళ్ళ నుంచి ఈ కౌస్ కావాలని ఉండే. మన రాజుగారు అని చెప్పి అక్కడ ఈ మినియేచర్ కౌస్ చేస్తుండు. అంటే ప్రపంచంలో ఈ సైజ్ కౌస్ ఎక్కడ లేవు మినియేచర్.
అవునా? ఓకే.
ఆయన ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కష్టపడి పుంగనూరు నుంచి సైజ్ చిన్నగా చేసుకుంటా ఇప్పుడు ఈ సైజ్ తెచ్చి అడల్ట్స్ ఇవి ఇంక ఇంకా పెరగవు.
ఓ, ఇంత బుజ్జి వాటిని చేసి ఈ పెద్దవే ఇంకా ఇంకా పెరగవు కదండి. ఎంత ఏజు?
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన ఉంటుంది. ఇంట్లో ఒక డాగు పిల్లి ఇట్లా తిరిగినట్టు నాకు కౌస్ తిరిగితే ఇంటికి కూడా మంచిది అని చెప్పి ఒక ఉద్దేశంతో తేవడం జరిగింది.
అవును, అది నిజం.
హ్యాపీగా ఇంట్లో తిరుగుతున్నాయి ఇప్పుడు.
మీ పాప చెప్తుంది వీటి పేర్లు కూడా, రాము సీత అంట.
అవును, రాము సీత, ఇది రాము అది సీత.
<laughs> భలే పెట్టారు అసలు పేర్లు కూడా. ఎంతండి ఇవి?
ఇవి ఉంటాయండి ఎయిట్ నైన్ ల్యాక్స్ ఉంటుంది పేరు.
ఏం తింటాయి?
ఇప్పుడు పచ్చగడ్డి ఇంకా వాటికి సపరేట్ ఫుడ్, కుర్తి ఇవన్నీ మిక్స్ చేసి, కుర్తి ఇవన్నీ మిక్స్ చేసి దాని వెంబడి ఇంకా వేరే మిక్స్ చేసి వేస్తారు.
అదే సపరేట్గా ఏముంటుంది అది? మీరు ఫ్రూట్స్ కూడా తినిపిస్తున్నారు, అవి కూడా తినేస్తారు.
అన్నీ తినచ్చు అంటారు, తినొద్దు అని.
<laughs>
కానీ నేనేమంటా అంటే ఫుడ్ ఏదైనా తినిపించాలంట.
ఇంట్లో మామూలుగా మనుషులు తిరిగేస్తున్నట్టు తిరిగేస్తున్నాయి.
తిరిగేసినట్టు తిరుగుతున్నాయి, హ్యాపీగా తిరుగుతాయి.
ఎటు కావాలంటే అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు, ఎటు కావాలంటే అటు తిరిగేస్తున్నాయి.
అవును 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 అవును. డాగ్స్కి వీటికి ఇవాళ రేపు న్యాచురల్ డైట్ ఇవ్వకుండా రెడీమేడ్ డైట్ ఇస్తున్నాం కదండి.
అవును అవును.
దానివల్ల కుక్కలు ఒకప్పుడు మా దగ్గర చాలా డాగ్స్ ఉండేవి చిన్నప్పుడు, twelve years, thirteen years, fourteen years, seventeen years కూడా బతికాయి. చిన్న బ్రీడ్ అయితే సెవెంటీన్.
నార్మల్గా ఫోర్టీన్ అంటారు కదండి.
ఇప్పుడున్న dogs six years, seven years, eight years. ఇంతకుముందు ఇంట్లో తినేటి పాలు తాగిపిస్తుండే, అన్నీ చేస్తుండే. మీకు చిన్నప్పుడు కూడా కుక్కలు ఉంటే పాలు తాగిపిస్తుండే.
అవును, పాలు తాగిపించడం అంతా
ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు, వెటర్నరీ పాలు తాగించొద్దు, ఈ ఫుడ్ వేయొద్దు అని. మరి కుక్కల లైఫ్ స్పాన్ ఎందుకు తగ్గింది?
అదే
రోగాలు ఎందుకు పెరిగినాయి కుక్కలకి? ఇవాళ కుక్కలకు హార్ట్ డిసీజ్, కిడ్నీ డిసీజెస్, కుక్కలకి డయాబెటీస్, కుక్కలకి థైరాయిడ్లు వస్తున్నాయి.
కుక్కలకు కూడా హార్ట్లు.
అంటే మనము ఈ రెడీమేడ్ ఫుడ్ పెట్టడం అయితే నా ఒక ఒపీనియన్ వర్స్ట్.
అదే అదేలేండి,
మనం న్యాచురల్ ఫుడ్ పెట్టాలి. నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ వికెన్ పెట్టవచ్చు, బాయిల్ చేసి పెట్టాలి.
అవునా? ఇవి తినవు కదా, ఇవి డాగ్స్కి.
ఇవి కాదు డాగ్స్ గురించి చెప్తున్నా, అంటే ఒక యానిమల్ సబ్జెక్ట్ ఇవే ప్యూర్ ఇవి శాకాహారం.
అదే అదే, ఇవైతే తినవు కదండి అస్సలు. మంచి ఫ్రెండ్లీగా ఉంటున్నాయా మీతో?
చాలా మంచి.
ఎప్పుడు తెచ్చారు?
యాక్చువల్లీ ఇవాళనే తెచ్చినాం, ఫామ్లో ఉండే మధ్యలో ఒక రోజు రెండు రోజులు ఇంటికి వచ్చిపోయినాయి, మళ్ళీ ఇంక ఇవాళ తెచ్చేసుకున్నాం.
ఓ సూపర్. ఓకే,
ఇంక ఇంట్లోనే మధ్యలో టూ డేస్ వచ్చినప్పుడు ఇంట్లో హంగామా చేసేస్తాయి.
ఇంక ఇంక ఇక్కడేనా? ఇంక ఇంట్లో ఉంచుకుంటారా? <laughs>
దీనికి వెనకాల ఒక సెటప్ చేయించా బాగా వుడ్ తోటి.
పడుకోవడానికి అన్నిటికీనా?
సో అక్కడ హ్యాపీగా ఉంటాయి.
ఓకే,
నేనేమంటా అంటే స్పేస్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంట్లో అందరికి ఇవాళ రేపు కుదరదు, ప్రతి ఒక్కరికి ఇంట్లో స్పేస్ ఉన్న వాళ్ళు ఏదో గోవుని చిన్నదో పెద్దదో తెచ్చుకొని ఉంచుకోవాలని చెప్పి నేను అనుకుంటా.
అవునవును. మీకు చాలా ఇష్టం కదండి గోమాతలంటే.
గోవు ఉండాలండి. గోమాత అంటే ఇప్పుడు చిన్న పాపలు పుట్టిన తల్లికి పాలు లేకపోతే గోమాత పాలే కదండి, తల్లి లెక్క ఆదుకుంటున్నది గోమాత.
అవునవును, కరెక్టే.
అట్లాంటి గోమాత ఇవాళ తగ్గిపోతున్నాయి గోమాతలు, దాని పవిత్రత కూడా జనాలకు అర్థమవుతలేదు. సో ఇండియాలో గోమాత అనేది చాలా విసి విశిష్ట కలిగింది ఎన్నో రకాలుగా. గోమూత్రం కానీ గోపేడ కానీ అసలు మనిషికి అన్ని రకాలుగా మంచి చేస్తుంది గోమాత. మనుషులు మాత్రం గోమాతకి గోమాతను హత్య చేస్తుంది. సో అది కాకుండా మనం కాపాడుకోవాలి. అన్ని దేవతలు ఉన్న ముక్కోటి దేవతలు ఉన్నది గోమాత.
మీ ఇంట్లో కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నట్టున్నారు అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీతో పాటు.
ఓ మా వైఫ్ నా సన్ అందరికీ జంతువుల పట్ల పిచ్చి. మా ఆవిడకి ఎక్కువ అలవాటు అయింది.
అదే అదే.
కిచెన్లో ఉంటే పోయి అన్నం అడుగుతాయి, రైస్ పెట్టమని అడుగుతాయి, గొడవ చేస్తాయి, చీర పట్టుకొని లాగుతుంటాయి అన్నం అడగనికి, ఏమైనా పెట్టమని అరుస్తాయి, డోర్ తీయకపోతే అరుస్తాయి.
<laughs> అదే ఏమన్నా పెట్టమని. ఓ
వచ్చిన షార్ట్ టైంలో బాగా అటాచ్మెంట్ అయ్యింది.
భలే ఉన్నాయండి. అదే అదే.
మా డాగ్స్ కూడా కలిసి ఆడుకుంటాయి.
అవునా?
ఇంట్లో ఉన్న డాగ్స్ ఇవి బాగా ఇంక ఇవే బెదిరిస్తాయి దాన్ని, డాగ్ని.
మామూలుగా డాగ్స్కి వీటికి అసలు పడదంటారు కదా నార్మల్గా.
పాడదు పాడదు అంటే కరవనికి చూస్తే డాగ్స్, కానీ అసలు అది అది పోయి మా డాగ్ పోయి దీని దాంట్లోనే పడుకుంటాయి, గడ్డిలో పడుకుంటాయి, ఆడుకుంటాయి బాగా.
<laughs> గడ్డి అవన్నీ ఎట్లా తెప్పిస్తున్నారండి? ఇక్కడ దొరుకుతాయా?
ఏదో కష్టం అవుతుంది కానీ ఇక తెప్పిస్తున్నాము.
అదే కదా, కొంచెం కష్టమే.
ఇంట్రెస్ట్ కష్టమే ఇక్కడ జూబ్లీహిల్స్లో కష్టమే ఇక. ఇంకా ఫామ్ నుంచో ఎక్కడి నుంచో తెప్పి కార్లో తెప్పించడము. ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒకటి చేయొచ్చండి.
అంతేలేండి, అది కరెక్టేలే.
మనకి ఇంట్రెస్ట్ ఉందంటే ఏదో ఒకటి చేయొచ్చు.
ఫామ్లో అన్నీ బాగున్నాయండి యానిమల్స్ మొత్తం, బర్డ్స్ అన్నీ చాలా రేర్ బ్రీడ్స్, మన జూ పార్క్లో కూడా లేని బ్రీడ్స్ మీ దగ్గర ఉన్నాయి కొన్ని.
అన్నీ బాగున్నాయి, హ్యాపీగా ఉన్నాయి, అన్నీ అన్నీ బాగున్నాయి. స్పైడర్స్ అవన్నీ బాగా ఒక మంచి సైజ్ వచ్చినాయి.
అవునా? అప్పుడు మనం చూసిన కంటే మకావు అన్నీ బాగున్నాయా?
అప్పుడు కొంచెం పెరిగినాయి సైజు, బాగున్నాయి.
మకావు తిడుతుందా ఇంకా?
అది అది తిడుతూనే ఉంటుంది అది. మా మామగారిని బాగా తిడుతుంది అది.
అదే, కానీ చాలా బాగున్నాయండి. ఇది వీటికి లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది?
మామూలు లావు అంతనే ఉంటుంది. వరల్డ్ రికార్డ్ అండి ఈ బ్రీడ్ రావడము. అతన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎవరైతే ఉన్నారో. ఇండియాలో టాలెంట్ కొదవలేదు అన్నట్టు అన్ని రంగాలలో ఈ యొక్క రంగంలో ఈ బ్రీడ్ రావడం అనేది చాలా గ్రేట్ విషయం.
అదే కదా, అవును, బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అసలు చూస్తుంటే కూడా చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంటుంది, పాజిటివ్ వస్తుంది.
ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ వాటి దగ్గర ఉన్నప్పుడల్లా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
Correct correct correct.
<laughs>
ఇంట్లో నెగటివిటీ తీసేస్తుంది ఆవు. ఆవు మూత్రము
అందుకే కదా మనం అప్పుడు కూడా అంటే గృహప్రవేశం అప్పుడు కూడా కంపల్సరీ ఆవు
కంపల్సరీ ఆవును తీసుకొస్తుంది. మాకు రోజు నూతన గృహప్రవేశం
మీకు రో అదే కదా మీతోనే ఉంటున్నాయిగా.
హ్యాపీగా.
సరే ఇది ఓకే. ఒక్కసారి మీ దగ్గరికి వస్తా.
చెప్పండి చెప్పండి.
ఏంటంటే రాజకీయంగా మీరు బీజేపీలో జాయిన్ అయ్యారు, మీ అభిమానులు చాలామంది కూడా మీరు త్వరలో కాంటెస్ట్ చేయబోతున్నారని అప్పుడు ఆ ఎలక్షన్ అప్పుడు అనుకున్నారు, అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు. అప్పుడు చేయకపోతే మళ్ళీ ఈసారి పార్లమెంట్కి లోక్సభ కన్నా చేస్తారు ప్రవీణ్ గారు అని అనుకున్నారు.
అప్పుడు అంటే నేను ప్రిపేర్ లేకుండే, ప్లస్ నేను నాకు అప్పుడు ఆలోచన కూడా లేకుండే అసెంబ్లీ ఎలక్షన్ కూడా. పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు నాకు జహీరాబాద్ నుంచి బాగా ఇంట్రెస్ట్ ఉండే. కానీ ఈ sitting M P, B R S sitting M P మా పార్టీలోకి రావడం వల్ల డెఫినెట్గా అతనికి ప్రయారిటీ ఇస్తారు కాబట్టి బీబీ పాటిల్ గారికి ఇచ్చినారు.
ఓహో
సరే ఏదేమున్నా సరే మనము నేను వచ్చి కూడా రీసెంట్గానే పాలిటిక్స్ బీజేపీలకి, సో హై ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలే నేను.
అవును
రాసి ఉంటే ఎప్పుడన్నా వస్తుందండి.
అంతేలేండి.
సో మనం ఏంటంటే మోదీ గారికి వర్క్ చేయాలి, బీజేపీ పార్టీకి వర్క్ చేయాలి, హిందూయిజంకి వర్క్ చేయాలి. కాబట్టి నేను హ్యాపీగానే ఉన్నా. లైట్గా డిసప్పాయింట్ అయితే ఉంటుంది డెఫినెట్గా, కానీ అది అది నా మీద ఇంపాక్ట్ చూపించే అంత ఏం లేదు. బీబీ పాటిల్ గారు మొన్న వచ్చినారు, మద్దతు కోరినారు, వచ్చినారు, ఇంటికి వచ్చినారు.
ఓ మాట్లాడారా
డెఫినెట్గా నేను పోయి ప్రచారం చేస్తాను, రాష్ట్రం అంతా తిరుగుతా, అవకాశం ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో కూడా తిరుగుతా.
ఆంధ్ర బీజేపీ కోసం?
Hundred percent
బీజేపీలోనే కంటిన్యూ అవుతారా మరి?
hundred percent madam. దేశానికి మంచి జరగాలంటే బీజేపీ పార్టీ మోదీ గారితో సాధ్యం. మిగతా ఏ అపోజిషన్ మీకు, మీరు మోదీ గారి ముందర ఎవరైనా కనబడతారా? ఆ చరిష్మా కానీ ఏమి పాలన, ప్రైమ్ మినిస్టర్ని మీరు వేరే పార్టీలో ఊహించుకోగలుగుతారా?
యా
సో ఆయనకు మించి ఎవరు లేరు కాబట్టి డెఫినెట్గా బీజేపీకే వర్క్ చేస్తాను.
ఓన్లీ జహీరాబాద్కే మీరు కాదు, జహీరాబాద్కు మాత్రమే ప్రచారం చేయబోతున్నారా లేకపోతే రాష్ట్రం అంతా కూడా ఎక్కడైతే ఉన్నారో బీజేపీ సీట్లు అన్ని చోట్ల?
నా మొత్తం స్టేట్ అంతా తిరుగుతాను, రాష్ట్రం అంతా తిరుగుతాను. డెఫినెట్గా నా అభిమానులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, సో నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. సో మొత్తం రాష్ట్రం తిరుగుతాను ఎక్కడెక్కడైతే క్యాండిడేట్స్. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఎన్ని ఎన్ని నియోజకవర్గాలు తిరిగాను మొత్తం కంప్లీట్, ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా తిరిగాను.
అవును, మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
First or second week డెఫినెట్గా ఎక్కువ కాన్సన్ట్రేట్ జహీరాబాద్ మీద చేయాలని ఉంది Hundred percent.
Election time ఉంది కదలేండి బీజేపీని గెలిపించుకోవడానికి.
So ఈసారి కూడా గట్టిగా సీట్స్ వస్తాయండి తెలంగాణలో, మంచి మంచి సీట్స్ వస్తాయి, మంచి నెంబర్ వస్తాయి.
okay, ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? మంచి నంబర్ వస్తుందా?
అసెంబ్లీ ఎలక్షన్లో అన్ఫార్చునేట్ ప్రాబ్లం అయింది కానీ కష్టమైంది కానీ సెంట్రల్ ఎలక్షన్స్లో మోదీ గారి తప్పితే ఎవరికి అనిపించరు ప్రజలకి. ఎవరైనా నిజమైన భారతీయుడు, భారతదేశం మంచి కోరేటోళ్ళు ఎవరన్నా ఉంటే మోదీ గారికే ఉంటాయి. వేరే అన్నీ కూడా మావి స్కీమ్ల ప్రభుత్వం, వేరే అన్ని స్కామ్ల ప్రభుత్వాలు. బీఆర్ఎస్ ఉన్నది కదా, ఎంత ఎంత ఎన్ని స్కామ్లు అండి. ఫోన్ ట్యాపింగ్ విషయం చూస్తారు కదా, నా ఫోన్లో కూడా ట్యాప్ చేసినారు, నాది కూడా ట్యాప్ చేసినారు.
మీ కూడానా?
అప్పుడు ఈడీ అయినప్పుడు వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నా, నేను వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడుతున్నా అనేది కూడా నా ఫోన్ కూడా ట్యాప్ అయింది. అందులో కొందరు ఆఫీసర్స్ నాకు డైరెక్ట్ ఫోన్ చేసి కూడా బెదిరించడం జరిగింది. నేను పట్టించుకోలే, నేను భయపట్టోని కాదు.
అంటే మీరు పాలిటీషియన్ కాదు కదా అప్పటికి, ఎందుకు మీరు చేయాల్సి వచ్చింది?
ఇవాళ అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద నా మీద అలిగేషన్ వచ్చింది కదా, సో నా ఫోన్ కూడా ట్యాప్ చేసినారు.
ఓహో,
నేను మాట్లాడేది ఏమవుతుంది, Chikoti is an open book.
తర్వాత వచ్చేసి ఇప్పుడున్న ఇప్పుడు రిమాండ్కైన పోలీస్ ఆఫీసర్స్ కూడా చాలా ఓవర్ చేసినారు, నా మీద కేసులు పెట్టినారు. టాస్క్ ఫోర్స్ ఇప్పుడు రాధాకిషన్ రావు అని ఇప్పుడు నిన్న రిమాండ్ అయ్యింది.
అవును, నిన్న చేశారు. అవును,
ఆయన నా మీద కేసులు పెట్టడంలో ముఖ్య కారణం ఏది, వెపన్స్ కేసులో
ఏదా టెంపుల్ దగ్గర అయిన ఇష్యూలోనా?
ఆయన వన్ ఆఫ్ the కారణం, ఇంకో డీసీపీ కారణం. సో అప్పుడు ఆయన ఏం చెప్పినాడు, ఇంకా చికోటి ఫామ్ హౌస్ మీద రైడ్ చేసి జంతువులన్నీ సీజ్ చేస్తామంటే నా అన్నీ లీగల్గా ఉన్నాయి కదా, ఎందుకు చేస్తారు ఆ జంతువులన్నీ లీగల్? అటవీ శాఖ వాళ్ళే వచ్చి ఏం చేయలేకపోయారు, మీరు ఎందుకు చేస్తారు?
అవును, వచ్చి చూసేసి వాళ్ళు కూడా రాసుకొని వెళ్ళిపోయారు అంతవరకు.
కేసులు పెడతాము, నువ్వు తర్వాత ప్రూవ్ చేసుకొని నీకు ఇబ్బంది, మేము ఏదో ఒకటి చేస్తాం కదా అని చెప్పి. అంటే ఇంత దౌర్జన్యం అంటే వాళ్ళ హయాంలా వాళ్ళ కమ్యూనిటీకి చెందిన కొందరు పోలీస్ ఆఫీసర్స్ అధ్వానంగా చేసినారు దౌర్జన్యం. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి సర్కార్కి, వాళ్ళ ఆస్తులపైన మీరు దర్యాప్తు చేయండి. వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎవరు? Police officer.
Yes, ఎవరైతే ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారో వందల కోట్ల ఆస్తులు సంపాదించారు.
ఓకే
ఎక్కడి నుంచి పోలీస్ ఆఫీసర్ ఈ ముగ్గురే, మిగతా అంతా బాగానే ఉన్నారు పోలీస్ ఆఫీసర్స్, ఇద్దరు ముగ్గురు మాత్రం వరస్ట్. ఎక్కడి నుంచి సంపాదించినారో మరి మీరు నిగాయాలి. నేను ఇప్పుడు ఈడీకి కూడా నేను లెటర్ రాయబోతున్నా, వీళ్ళ మీద అసలు వీళ్ళ ఆస్తులు ఏంది, వీళ్ళు ఏంది, వీళ్ళ ఆదాయం ఏంది అని చెప్పి, ఎక్కడి నుంచి వచ్చినాయి దౌర్జన్యాలు. ఆయన వల్ల ఒకరిద్దరు సూసైడ్ చేసుకున్నారు. సో ఫస్ట్ నుంచి వాళ్ళు ఎస్ఐ ఉన్నప్పటి నుంచి దౌర్జన్యాలే.
ఓకే,
మీరు ఒకటి చెప్పండి, రిటైర్ అయిపోయిన ఆఫీసర్కి మూడేళ్ళు ఓఎస్డీగా స్పెషల్ ఆర్డర్ జియో ఎట్లా తీస్తారండి? టాస్క్ ఫోర్స్ డీసీపీగా త్రీ ఇయర్స్ అంటే ఈ గవర్నమెంట్ కేసీఆర్ కేటీఆర్ ఏది చెప్తారు ప్రజలు గమనిస్తారు మేడం. ఇలా ఏమైంది, ఒక్కడు లేడు అలా పార్టీలో. వలసపోతుంటే ఇలా కొట్టుమిట్లాడుతుండు కేటీఆర్, మమ్మల్ని మోసం చేసిర్రు మమ్మల్ని. అరే మీరు ఎంతమందిని కాంగ్రెస్ పార్టీని మోసం చేసి దునియా ఎమ్మెల్యేలను తీసుకున్నారు, అందరు ఎమ్మెల్యేలను బెదిరించి బిల్స్ ఆపి, కాలేజీ సంబంధించి స్కాలర్షిప్ ఫీజులు ఆ ఫండ్ ఆపి మీరు మీ పార్టీలోకి తీసుకున్నారు. మరి ఏమైంది అప్పుడు? రాజకీయంలో అటు దిట్టు ఇటు దట్టు కానీ పెద్ద టైం పట్టదు. ఇవాళ పవర్లు ఉన్నా అని చెప్పి నెత్తిలో కొమ్మలు ఎక్కినాయి అనుకో, రేపు కుక్క బతుకవుతుంది. ఇవాళ బీఆర్ఎస్ అదే బతుకు. భారత రాష్ట్ర సమితి కాదు, భ్రష్టు పట్టించిన తెలంగాణని భ్రష్టు పట్టించిన రాష్ట్ర సమితి అది. బీఆర్ఎస్ అంటే భ్రష్టు పట్టించిన రాష్ట్ర సమితి. తెలంగాణ నాశనం పట్టిరు, లక్షల కోట్ల అప్పులైనాయి. ఇలా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అరవై వేల కోట్ల అప్పులు ఉండే, ఇలా ఆరు లక్షల కోట్ల అప్పులు. ఈ కాంగ్రెస్ వాళ్ళకి పిచ్చిలేస్తుంది ఇప్పుడు, ఏ ఎక్కడి నుంచి ఫండ్స్ తేవాలి, ఏం చేయాలని. మేడం ఈ అప్పులు కూడా ఎప్పుడు తెలిసినాయి? ఈ ప్రభుత్వం వచ్చినాక తెలిసినాయి. ముందు తెలిసినాయా మీకు? తెలుసు ఆరు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని? తెలియదు. అన్నీ దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని మేనేజ్ చేసి స్కీమ్ల పేరిట్ల స్కామ్లు, దునియా స్కామ్లు, ప్రతి శాఖలో అవినీతి. అంటే చిన్న స్థాయికి అవినీతి జరగలే, చిన్న స్థాయిలో అవినీతి పెద్ద స్థాయిలో చేసి వీళ్ళ ప్రభుత్వంలో డ్రగ్స్, గంజాయి, మద్యం, ఏర్లో పారినాయి మద్యం.
పెద్ద స్థాయి.
ఆ టైమింగ్లు కూడా చూసారు కదా ఎట్లా ఉండే, ఇష్టం అసలు టైమింగ్. బార్ షాప్లు ఓపెన్, వైన్స్ ఓపెన్. ఇవాళ అనుభవిస్తున్నారు, ఇవాళ అనుభవిస్తారు. గోశాపం తగిలింది, విచ్చలవిడిగా గోహత్యలు. మేము ఎంతో మందికి ఫోన్లు చేసి చెప్పినాం, అయ్యా ఇక్కడ బక్రీద్ టైంలో గోహత్యలు జరుగుతున్నాయి.
ఒక రెండు మూడు సార్లు నాకు కూడా కాల్ చేశారు మీరు గోవుల విషయంలో.
బక్రీద్ టైంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ బేఖాతరు చేస్తూ మరి గోహత్యలు జరుగుతున్నాయి, పట్టించుకునే నాదుడు లేడు. ఉల్టా మా మీదే. ఇవాళ గో గో సంరక్షణ వీరులు ఉన్నారు కొందరు, గో రక్షణ చేస్తున్నారు, గో రక్షకులు. వాళ్ళ మీద కేసులు, ఒక్కొక్కరి మీద ఇరవై ఇరవై ముప్పై ముప్పై కేసులు, హత్యాయత్నాలు, హత్య గో హత్య చేసేటోళ్ళు హత్యాయత్నాలు చేసిర్రు, చంపిర్రు ఒకరి దగ్గర, యాక్సిడెంట్ చేసి చంపిర్రు ఒక దగ్గర.
అవును, అప్పుడు
ఎవడు పట్టించుకునేటోడు లేడు, సర్వనాశనం అయిపోయింది ఇవాళ. ఆమె పోయి జైల్లో కూస్తుంది ఇవాళ. గోశాపం ఉంటుంది మేడం, డెఫినెట్గా ఉంటుంది,
నెక్స్ట్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తారా చికోటి ప్రవీణ్ గారు?
డెఫినెట్గా అనుకుంటున్నాం. కానీ అన్నీ కూడా I believe in destiny, so mostly చేస్తాం. రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అనుకుంటున్నాం.
చికోటి ప్రవీణ్ గారి క్యాషినో ఏం చేస్తుంది, ఎలా ఉంది బిజినెస్ ఏంటి?
అది ఆటో పైలట్ మోడ్, అది నడుస్తుంది. అది లీగల్గా ఉన్నన్ని రోజులు లీగల్గా ఉన్న రోజులు ఇబ్బంది లేదు.
అలా ఆటో పైలటా? అదే
మా పార్టీ వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది లేనన్ని రోజులు నాకు ఇబ్బంది లేదు. నా పార్టీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే ప్రాబ్లం. లీగల్ కదా మేడం, బిజినెస్ లీగల్.
అయినా బిజినెస్ కదా, బిజినెస్ వేరు పార్టీ వేరు కదండి, రాజకీయాలు వేరు.
అప్పుడు కూడా మీ మీ ఛానల్ ద్వారా కూడా చాలామందికి చెప్పా, టైంపాస్కి పోండి, ఆడమాకుండా
ఆడండి
ఆడొద్దని చెప్తా, చూసిరండి ఎంజాయ్ చేయండి.
ఆడదు, ఊరికే చూసి రావడానికి. ఓకే, మనం చెప్పినా ఆడతాడు, వద్దన్నా ఆడతాడు, ఆగరు.
ఆడేటోడు ఎట్లయినా ఆడతాడు, ఈనాడు మీరు చెప్పినా వినరు, నేను చెప్పినా ఎవరు చెప్పినా వినరు, అంతే.
అవును అవును. వెళ్ళట్లేదా ఎక్కువ ఈ మధ్యన మీరు గోవాకి?
చాలా రోజులే
ఎక్కువ ఇక్కడే ఉంటున్నట్టున్నారు, కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్నారేమో లేండి.
ఎక్కడ ఎక్కువ.
కానివ్వండి, అది కూడా మంచిదేగా. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నాకు ఇంట్లో ఉంటున్నట్టుగా అర్థమైంది చూస్తుంటే సిచ్యుయేషను.
ఇక్కడ షిఫ్ట్ అయినాక ఇంకా ఎక్కువ పట్టుకు ఇంట్లోనే ఉంటున్నా. ఆఫీస్ ఉంది, ఆఫీస్ కూడా ఏమైనా వర్కౌట్ వెళ్ళడం జరుగుతుంది.
పోన్లేండి, పిల్లలన్నా హ్యాపీగా ఉంటారుగా కొంచెం, మీ మేడము.
హ్యాపీగా ఉంటారు. అంతే అంతే అంతే. ఆమె బాగా కోఆపరేటివ్ లేండి.
అవును, చూస్తుంటే అర్థమవుతుందిలేండి, ఆవిడే మీ లక్కీ చామ్.
అంతే అంతే, ఏం చెప్పినా నో అనదు. అయితే ఈ జంతువులు ఇవన్నీ మామూలుగా చేస్తాయి ఆ ఇంట్లో.
మరి చాలా అయితే బాగున్నాయండి నాకు మినియేచర్ కౌసు. అంటే ఇంత చిన్న వాటి నేను ఎప్పుడు చూడలేదు. పుంగనూరు అవి చూశాను, తర్వాత గిరి ఆవులు అంటారు, అట్లా రకరకాలు చూశాను, కానీ ఇంత బుడ్డి బుడ్డి మాత్రం ఎప్పుడు చూడలేదు.
అదే అవును అవును అవును. వీటికి ఇంకా పుట్టిన చిన్నపిల్లలు అయితే ఎంత ముద్దుగా ఉంటాయంటే మేడం,
అవునా? ఎంత ఉంటుందండి పుట్టింది? ఇంతే ఉంటుందా?
చాలా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి.
ఓహో,
మీకు అంటే ఇప్పుడే ఇంకో వన్ ఇయర్ పడుతుందేమో, అప్పుడు మీకు పిలుస్తాను రండి.
తప్పకుండా తప్పకుండా. సూపర్ అండి. అసలు అవి కూడా భలే మంచిగా ఫ్రెండ్లీగా పక్క పక్కనే తిరుగుకుంటా, అది నా దగ్గరికి వచ్చేసింది.
ఫ్రెండ్లీగా మీ దగ్గర కూడా వచ్చేసింది చూడండి,
మంచిగా అనిపిస్తుందండి చూస్తుంటే కూడా అసలు.
చాలా కూల్గా ఉంటాయి, మంచి వైబ్.
అదే చాలా బాగుంది. మీకు స్పెషల్గా వేశారు, ఇక ఈమెకేం వేయలేదు
అట్లా ఏం లేదు, అమ్మాయి కాబట్టి అలంకారం ఎక్కువ ఉండాలి.
<laughs> అంటే అమ్మాయి కాబట్టి అలాగా అలంకరణ ఎక్కువ చేశారా? <laughs> రైట్ అండి ప్రవీణ్ గారు, thank you so much అండి.
Thank you.
మంచి మినియేచర్
మీ ఛానల్ ద్వారా నేను ఒకటే కోరుకుంటా, అందరు జంతువులను ప్రేమించాలి, ప్రకృతిని ప్రేమించాలి. ఎవరికి అవకాశం ఉంటే ఆవును పెంచుకోండి, ఇంటికి మంచిది, శుభప్రదం. సో అందరు కూడా జంతువుల పట్ల అమానుషంగా ప్రవర్తి ప్రవర్తించకుండా జంతువుల పట్ల ప్రేమించండి. Thank you very much. జై శ్రీరామ్.
thank you అండి, thank you so much.
జై Shriram.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.